అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు పరమ పవిత్ర పరిశుద్ధమైన ఈ భగవద్గీతని చదువుకొని వినటానికి కూడా మనకి ఎంతో కొంత అర్హత కావాలి. ఆ అర్హత ఏంటి అంటే శ్రద్ధ. ఆ శ్రద్ధని పెంచుకొని ఈ భగవద్గీతని అర్థం చేసుకుంటేనే మనకి బ్రహ్మ విద్యా శాస్త్రం అనేది అర్థమవుతున్నది. ఈ బ్రహ్మ విద్యా శాస్త్రము శ్రద్ధ లేకపోతే అంత సులభంగా అర్థము కాదు. అందుకే భగవద్గీతని అందరూ ఇప్పటి వరకు అర్థము మారి ధర్మాలను అధర్మాలుగా అర్థం చేసుకున్నారు. కాబట్టి మరలా భగవంతుడే వచ్చి ధర్మాలకి గ్లాని ఏర్పడినప్పుడు ధర్మాలని మళ్ళీ తెలియచేశాడు. కాబట్టి మనం అందరము ఎంతో శ్రద్ధగా తెలుసుకుందాము. ముందు శ్లోకంలో జ్ఞానయోగము అనే అధ్యాయంలో ఇక్కడ ఎనిమిదవ శ్లోకంలో భగవంతుడు ఏ గుర్తింపు లేకుండా సర్వసాధారణ మనిషి వలె వచ్చి తన ధర్మాలను తెలిపి ఉన్నప్పుడు అతనిని ఏ గుర్తింపు లేని భగవంతుని ఎలా గుర్తించాలి, భగవంతుణ్ణి గుర్తించినందువలన మనిషికి ఏమి లభ్యమగును అనేది ఇక్కడ ఈ శ్లోకంలో తెలియజేస్తున్నాడు. జ్ఞానయోగం అనే అధ్యాయంలో తొమ్మిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. జన్మ కర్మ చ మే దివ్య మేవం యో వేత్తి తత్వతః త్యక్తా దేహం పునర్జన్మనైతి మామేతి సో అర్జున. ఈ శ్లోకము సాకారము నిరాకారము గురించి చెప్పడము జరిగినది. భావము: నా దివ్యమైన పనులను జన్మను తెలుసుకున్నవాడు మరణించిన తరువాత వేరు జన్మనకు పోక నాలోనికి ఐక్యమగును. కొంత వివరం తెలుసుకుంటే, ఇంతవరకు మూడు అధ్యాయములలో పరమ పదమును మోక్షమును పొందుదువు అంటూ వచ్చిన శ్రీకృష్ణుడు మొట్టమొదటిసారిగా ఇక్కడ మామేతి అనడము ఒక విశేషము. మామేతి అనగా నాయందే ఐక్యమగుదవు అని అర్థము. ముందు రెండు అధ్యాయముల్లోని పరమాత్మను గురించి చెప్పినప్పటికీ ఆ పరమాత్మను నేనేనని చెప్పలేదు. ఈ అధ్యాయములో పరమాత్మను నేనేనని ప్రశ్నించు ప్రకటించుకోవటమే కాక, ఈ అధ్యాయములో పరమాత్మను నేనే అని ప్రకటించుకోవటమే కాక మోక్షము లేక పరమపదము అనే స్థితిని నేనేనని, కర్మ అయిపోయిన తరువాత జన్మను లేకుండా పోయిన జీవులు నాయందే ఐక్యమై వా ఐక్యమైన వారు కూడా నేనుగా అంటే పరమాత్మగా మారిపోదునని చెప్పాడు. అంతేకాక ఈ అధ్యాయములో ఇక్కడి ప్రత్యేకత ఏమిటి అంటే, కర్మయోగము లేక బ్రహ్మయోగముల ద్వారా మోక్షము పొందవచ్చు అని ఇంతవరకు చెప్పిన భగవంతుడు ఇప్పుడు ఆ యోగములతో ఏ మాత్రము సంబంధము లేకున్నప్పటికీ పరమాత్మ ఫలానా మనిషిగా జన్మించాడని ఆయన జన్మను తెలిసి, ఆ జన్మలో ఆయన కర్మ అంటని విధానముతో పనులు చేయుచున్నాడని తెలిసి, ఆయన పనులు గ్రహించిన జనుడు ఎవడైనా గాని వాడు మరణించిన పిమ్మట నాలోనికి ఐక్యమవునని తెలిపాడు ఈ శ్లోకంలో. అట్లయితే సాధనతో కూడుకున్న యోగములను, మధ్యలో భంగము భంగమగు యోగములను, ప్రజల మధ్య ఎన్నో ఆటంకములతో కూడుకున్న యోగములను అనేక జన్మల్లో సాధించి మోక్షము పొందటము కంటే పరమాత్మ పుట్టుకైన భగవంతుణ్ణి ఆయన కార్యములను తెలుసుకోవటం వలన ఒకే జన్మలో మోక్షమును సులభముగా పొందవచ్చును కదా అని చాలామంది అనుకోవచ్చును. కానీ అది అంత సులభముగా ఉండదని చెప్పవచ్చును. ఎందుకనగా యోగములు ఆచరించుటకు తగిన విధానములున్నవి. ఆ విధానముల ప్రకారము ఆచరించి ఎప్పటికైనా మోక్షమును పొందవచ్చును. కానీ ఏ విధానము లేని భగవంతుని యొక్క జన్మను తెలుసుకోవటము చాలా కష్టము. సాధారణ వ్యక్తిగా ఉంటూ ఏ ప్రత్యేకతలు లేని వానిని గుర్తించుట కష్టమగును. ఒకవేళ కార్యములను బట్టి తెలుసుకొనవచ్చును అనుకొనుటకు ఆయన చేయు పనులు ఉచ్చ నీచములుగా రెండు కార్యములుండును. రెండు ఆయన కార్యములను బట్టి తెలుసుకోవచ్చు అని అనుటకు ఉచ్చ నీచములుగా రెండు కార్యములు ఉండును. ఇటువంటి సాకార భగవంతుణ్ణి తెలుసుకొనుట కంటే ప్రత్యేక విధానములున్న యోగములను ఆచరించుట వలనే సులభముగా మోక్షము పొందవచ్చును. భగవంతుణ్ణి తెలుసుకొనుటకు ఆధారమే లేనప్పుడు నా జన్మను కర్మను తెలిసిన వానికి మోక్షము వచ్చునని ఎలా చెప్పాడు? అలా చెప్పుట వలన ఏదో ఒక అవకాశం ఉండును కదా అను సంశయం మనకు రావచ్చును. అలా యోచిస్తే ప్రమాణపూర్వకమైన ఆధారములు లేకపోయినప్పటికీ సంశయపూర్వకమైన ఆధారము ఒకటి ఉన్నది. అది ఆయనే చెప్పినది. అది కూడా ఆయనే చెప్పారు భగవంతుడైన శ్రీకృష్ణుడు. అదేమనగా ఆయన భూమి మీదకు వచ్చినది ధర్మ సంస్థాపన కొరకే కదా. ఆ ఒక్క ఆధారమును బట్టి ఆయన్ను గుర్తించుటకు అవకాశం ఉన్నది. అయినప్పటికీ అది సంశయములతో కూడుకొని ఉన్నది.
అన్ని సంశయములకు జవాబులు ఉన్నప్పుడే ఆ ఆధారమును విశ్వసించి భగవంతుణ్ణి తెలియవచ్చును. ఆ ఒక్క ఆధారము ప్రకారము ఆ ఒక్క ఆధారము ప్రకారమే ఎచ్చటైతే తెలియని ధర్మములు తెలియబడుచున్నవో, బాగా గమనించి వింటేనే అర్థమవుతుంది ఇది. ఎలా భగవంతుణ్ణి గుర్తించాలి అంటే ఒక ఆధారాన్ని మనకు తెలియజేశాడు భగవంతుడు. ఎచ్చటైతే తెలియని ధర్మములు తెలియబడుచున్నవో, ఎచ్చటైతే ఆచరణలో ఉండి అర్ధరహితమైపోయిన కార్యక్రమాలకు ధర్మయుక్తార్థము బోధించబడుచున్నదో, ఎచ్చటైతే పూర్వము ఉండి ఇప్పుడు లేని పరమార్థ రహస్య విషయములు తెలియబడుచున్నవో, ఎచ్చటైతే మానవుని బుద్ధికి అందని ఆత్మ విషయములు బోధించబడుచున్నవో, ఎచ్చటైతే మతాతీత బోధ కలదో అచ్చట పరమాత్మ జన్మ ఉన్నదని తెలియవచ్చును. ఎచ్చటైతే మతాతీత బోధ కలదో అక్కడ పరమాత్మ జన్మ ఉన్నదని గుర్తించవచ్చును. ఒక శరీరము నుండి బయటికి వచ్చు బోధను బట్టి భగవంతుడనుకొనినప్పటికీ ఆయన చేయు కార్యములు అనేక సంశయములను రేకెత్తించునుగా ఉండును. ఆయన జీవిత విధానమంతయు ఇతను భగవంతుడు కాడని నిరూపణలతో కూడుకొని ఉండుట వలన ఎవరూ గుర్తించలేరని చెప్పవచ్చును. చెప్పెడి బోధల కంటే చేయు కార్యములే ముఖ్యమని మాయ మనలో మాటి మాటికి గుర్తు చేయుచుండుట వలన ఇక్కడ చెప్పేటి బోధల కంటే చేసే పనులే ముఖ్యమని మాయ మరలా మరలా మనిషికి గుర్తు చేస్తుందంట ఇక్కడ. అందువలన ఒకరు సంవత్సర కాలము భగవంతుణ్ణి భగవంతునిగా గుర్తించినప్పటికీ సంవత్సరము చివరికి ఒకరోజు ఆయన భగవంతుడు కాదని వాని నోటి ద్వారానే మాయ చెప్పించును. దుర్లభమైన భగవంతుని గుర్తింపు కావాలంటే మనిషిలో విశేషమైన జ్ఞానము ఉండి మన శరీరంలో మాయ ద్వారా వచ్చు అన్ని సంశయములకు సమాధానములు ఉన్నప్పుడే భగవంతుణ్ణి గుర్తించవచ్చును. అఖండమైన బ్రహ్మాండమైన ఆత్మజ్ఞానము కలవాడు పరమాత్మ జన్మయగు భగవంతుణ్ణి గుర్తించవచ్చును. ఇక్కడ అఖండమైన బ్రహ్మాండమైన ఆత్మజ్ఞానము కలవాడు భగవంతుని జన్మను గుర్తించవచ్చును. అట్లు గుర్తించిన వానికి తిరిగి జన్మలేని స్థానము లభించును. ముఖ్యముగా గమనించవలసిన విషయం ఏమిటంటే భూమి మీద భగవంతుడు ఉన్నప్పుడే గుర్తించుటకు అవకాశముండును.
ఎన్నో వేల లక్షల కోట్ల సంవత్సరములకు ఒక మారు అవసరమొచ్చినప్పుడు వచ్చు భగవంతుణ్ణి ఆ సమయములోనే గుర్తుంచు అవకాశముండును. ఆయన జన్మ భూమి మీద లేనప్పుడు మోక్షము పొందడానికి రెండు యోగములే ఆధారములు. మనకి మాన మానవులందరికీ రెండు యోగములే ఆధారము. ఆయన భూమి మీద ఉన్నప్పుడైతే సాకార గుర్తింపు కూడా ఒక మార్గము అగును. మోక్షము పొందుటకు ఎల్లప్పుడూ ధర్మయుక్తమైన యోగములనబడు రెండు మార్గములు, ధర్మాతీతమైన యోగము అనబడు ఒక మార్గము. ఒకప్పుడు మాత్రము సాకార గుర్తింపు అను ఒక మార్గము, మొత్తము నాలుగు మార్గములున్నవి. ఎల్లప్పుడూ ధర్మయుక్త ధర్మాతీత రెండు విధముల యోగములే ఉండును. ఎల్లప్పుడూ ధర్మయుక్త ధర్మాతీత రెండు యోగములు ఉండును. సాకార గుర్తింపు ఎల్లప్పుడూ ఉండునది కాదు. సాకార భగవంతుడు ఎల్లప్పుడూ ఉండువాడు కాదు అని ఈ శ్లోకంలో భగవంతుడైన శ్రీకృష్ణుడు తెలియజేశాడు. అందరికీ నమస్కారం.